Hello all, welcome back to our channel Itlu Mee Sameera. ఈ వ్లాగ్ నిన్న ఈవినింగ్ భగినీ హస్త భోజనం డేది. అవును, భగినీ హస్త భోజనం అంటే ఏంటో తెలుసా మీకు? ఎందుకు జరుపుకుంటారు ఈ భగినీ హస్త భోజనం, ఎందుకు జరుపుకుంటారు, ఏంటి దీని స్పెషాలిటీ అని నేను ఈ వ్లాగ్ లో చెప్పేస్తాను. ఈ స్పెషల్ డే కోసం నిన్న ఈవినింగ్ కుక్ చేస్తూ షూట్ చేసుకున్న వ్లాగ్ ఇది. యాక్చువల్లీ చెప్పాలంటే నిన్న మార్నింగ్ అంతా బాగలేదు. అంతకు ముందు రోజు బయట ఫుడ్ తినడం వల్లనేమో హెవీ స్టమక్ పెయిన్ వచ్చేసింది. ఆఫ్టర్నూన్ వరకు ఫుల్ గా రెస్ట్ తీసుకున్నాను. ఆరాధ్య కూడా నా లక్ బాగుండి నిద్రపోయింది ఆఫ్టర్నూన్ వరకు మళ్ళీ కూడా. సో ఆరాధ్యతో పాటు నేను కూడా ఫుల్ గా రెస్ట్ తీసుకున్నాను. ఇయర్లీ మనకి ఇలాంటి డేస్ ఒక్కసారే వస్తాయి కాబట్టి వాటిని మిస్ చేయకూడదు అని ఈవినింగ్ ఓపిక తెచ్చుకొని లేచి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ బ్రదర్స్ అందరూ ఉండరు కాబట్టి నైట్ ఇంకా డిన్నర్ ప్లాన్ చేశాను. డిన్నర్ కోసం ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను పులిహార చేద్దామని. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు చింతపండు పులుసును కూడా రెడీ చేసుకున్నాను. చింతపండు పులుసు అంతా డ్రైన్ చేసుకొని కాగపెట్టుకున్నాను. భగినీ హస్త భోజనం అంటే ఏంటో చెప్తానన్నాను కదా ఇందాక. భగినీ హస్త భోజనం మనకి కార్తీక శుద్ధ విదియ రోజు వస్తుంది. అంటే దివాళీ అయిపోయిన టూ డేస్ కి. దీన్నే మనము యమ విదియ అని కూడా అంటాము. దీని వెనకాల ఉన్న స్టోరీ ఏంటంటే, యముడు చెల్లెలైన యమున యముణ్ణి ఎప్పటి నుంచో ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తూ ఉంటుందట. యముడు ఈ రోజు అంటే కార్తీక శుద్ధ విదియ రోజు యమున ఇంటికి భోజనానికి వెళ్తాడు. తన సోదరి తనకి అపురూపంగా భోజనం వడ్డిస్తుంది. ఆ భోజనం తిన్న యముడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి నీకు ఏ వరం కావాలో కోరుకో అని యమునను అడుగుతాడు. దానికి యమున ఈ రోజు ఎవరైతే తన సోదరి ఇంటికి వెళ్ళి కార్తీక విదియ రోజు లేదా యమతిథియ అని కూడా అంటారు కదా, ఆ రోజు ఎవరైతే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారో ఆ సోదరులకి అకాల మృత్యుహరణం కానీ నరకలోక బాధ కానీ ఉండకూడదు అని వరం అడుగుతుంది. వీటితో పాటు ఏ సోదరి అయితే సోదరులకు భోజనం పెడుతుందో ఆ సోదరికి వైదివ్యం రాకుండా ఉండాలి అని కూడా వరమిస్తాడు యముడు. ఇదే అనమాట భగినీ హస్త భోజనం స్పెషాలిటీ. భగిని అంటే సోదరి అని అర్థం. మీరంతా కూడా ఈ డేని జరుపుకున్నారా? ఈ ఇయర్ మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ నుంచి ఖచ్చితంగా చేసుకోవడానికి ట్రై చేయండి బ్రదర్స్ ఉన్న వాళ్ళందరూ. నాకు టోటల్గా నలుగురు బ్రదర్స్. మా నలుగురు బ్రదర్స్కి ఇద్దరు సిస్టర్స్, నేను, అక్క. అక్క ఎలాగో లాంగ్ ఉంటుంది నెల్లూరులో, నేను ఎలాగో అవైలబిలిటీలో ఉన్నాను కాబట్టి నేనే నలుగురికి భోజనం చేసి పెట్టాను. ఇయర్లీ వన్స్ పెట్టడం అనేమి కాదు, వీళ్ళైతే ఎప్పుడూ నా చేతి భోజనం తింటూనే ఉంటారు. కాకపోతే ఈరోజు అస్సలు మిస్ అవ్వకూడదు అని ఖచ్చితంగా చేసి పెట్టాను. ఈలోపు రైస్ ఆరపెట్టేసుకున్నాను పులిహారకి. పులిహారలో పోపు కూడా పెట్టేస్తున్నాను. ఒక్కోరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా పులిహారని. నేను ఫస్ట్ రైస్ పెట్టి రైస్ని ఆరపెట్టేసి ఇలాగ తర్వాత సపరేట్గా నూనెలో పల్లీలు, తిరగమాత, పచ్చిమిర్చి అవన్నీ వేస్తాను. ఖచ్చితంగా నేను ఇంగువ అయితే వేస్తాను. ఇంగు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది పులిహార. మీరు ఎవరైనా ఇంగువ వాడకపోతే ఈసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక్కదాన్ని చేయలేను కాబట్టి ఈలోపు తమ్ముడు నాకు మినప్పప్పు మిక్సీ పట్టించాడు వడల కోసం. ఫ్రైడ్ ఐటమ్స్ ఎప్పుడు నూనెని హైలో పెట్టుకొని నూనె కాగిన తర్వాత ఇవి వేసుకున్నాక నూనె సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగా వేగుతాయి. ఈలోపు మమ్మీ కూడా వచ్చింది. కొంచెం వీడియో తీయమంటే వీడియో క్లిప్స్ తీసి పెట్టింది. నాకు వీడియో తీయడానికి సరిగ్గా ఎవరూ లేరు, అందుకే ఎప్పుడూ ట్రైప్యాడ్ ఒకే యాంగిల్లో పెట్టి తీస్తుంటాను మోస్ట్లీ. నేను వడలు వేయటం కూడా అయిపోయింది. నేను డిన్నర్ కోసం వడ, పులిహార, ముద్దపప్పు వండి రైస్ పెట్టాను. అమ్మ అక్కడి నుంచి టమాటా పచ్చడి, సాంబార్ తీసుకొని వచ్చింది. మా పెద్ద తమ్ముడికి మాత్రం నైట్ షిఫ్ట్, తను వెళ్ళిపోవాలి, అందుకని తనకి ఫస్ట్ పెట్టేశాను. ఒక వన్ అవర్ ఆగురా అందరూ కలిసి తినొచ్చు అంటే వినలేదు, వెళ్ళాలన్నాడు, మీటింగ్ ఉందని. సరే అని పెట్టిచ్చేశాను. ఆరాధ్య చాలా ఫాస్ట్గా నిద్రపోయింది, ఇక లేవదనుకున్నాను. అమ్మమ్మ తాతయ్య అందరు వచ్చేసరికి వాయిస్ వినైతే లేచేసింది. ఆరాధ్య లేచిన తర్వాత అభినవ్ కూడా ఆరాధ్య చేత తినిపించాను. వద్దు వద్దు అన్నా సరే మొత్తం అయిపోయేదాకా అదే తినిపించింది. ఒకటి పెట్టు, తీసుకో, తీసుకొని అన్నయ్యకి ఆపెట్టు.
పెట్టు ఒకటి ఇరా దానికి.
ముంచక్కర్లా, ముంచకుండానే పెట్టు అన్నయ్యకి, అన్నయ్యకి
అన్నయ్యకి అన్నయ్యకి అన్నయ్యకి పెట్టు. ఆ పెట్టు.
అన్నయ్యకి ఆబెట్టు, ఆబెట్టు అన్నయ్యకి.
చాలు, చాలే చాలే.
చాలు చాలు చాలు, అన్నయ్యకి ఆబెట్టు. సూపర్ మా,
పెట్టమ్మా.
స్మైల్, సూపర్, క్లాప్స్, సూపర్ బంగారు, నువ్వు సూపర్. అదే తినిపించేస్తుంది మొత్తం.
పట్రా.
ఏ పెట్రా,
అమ్మ నోట్లో ఇంకా ఉంది.
పర్లేదు పెట్టుకో.
పర్లేదు పెట్టు, తిను తిను తిను, చాలు చాలమ్మా, చాలు చాలు బంగారు,
లాస్ట్ నవ్వాలి ఆ మాత్రం.
చాలంటే అన్నయ్యకి.
పెట్టుకుంటా.
చిట్టల్లాయిలు.
చాలు. Super super. మా చిట్టి తల్లి వాళ్ళ అన్నయ్యకి భోజనం పెట్టేసిన తర్వాత నేను కూడా బ్రదర్స్ అందరినీ కూర్చోపెట్టి భోజనం పెట్టాను. మేము మోస్ట్లీ ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే అందరం కూర్చొని తినడానికే ఇష్టపడతాము. మా భగినీ హస్త భోజనం డే అయితే ఇలా కంప్లీట్ అయింది మాకు. నాకు తెలిసిన స్టోరీ నేను షేర్ చేశాను. స్టోరీలో తప్పులుంటే నాకు కూడా చెప్పేసేయండి. Thank you for watching. ఈ వ్లాగ్కి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసేయచ్చు కదా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.